వారి ఏం చూస్తున్నావు అలా? నీకోసం ఊరంతా సందులు బొందులు అన్ని తిరిగత్తాను. ఈ పొరకల్లా కూర్చొని ఏం చేస్తానో పొరగాళ్ళ కోసం చూస్తాను. బాడుకావు నీ తోటోని అక్కడ పెళ్లి సూపులు అవుతున్నాయి. నువ్వు ఈడ ఏం బల కొడతానని నచ్చిండ్లో పట్టుకొని చూస్తానారు ఒక్కటి ఇట్లా అనుకుంటా.
ఏ బట్టలు ఉతుకుతున్నావా దాని మీద?
మరి ఏం చూస్తానో వాళ్ళు ఇట్లా అనుకుంటా.
ఏమో ముసలోనికి ఏంది తాత నీకు దినాలలో ఎవడన్నా మటన్ పెట్టలేదా? ఎందుకు అట్లా పడుతుంది నా మీద?
ఊరు వారి దినాల కాడ మటన్ పెట్టే లెక్క కనబడతాను రా, నేను మటన్ తినేటోళ్ళు లెక్క కనబడతానా రా?
మటన్ తింటావు నువ్వు, పెట్టవు. ఏం కావాలి? ఇబ్బంది అయితే ఏంది పెళ్ళి? నువ్వు నన్ను ఎందుకు అట్లా నా మీద పడబడుతుంది?
అగో ముట్టి కింద 30 ఏళ్ళు వచ్చినాయి చూడవా పిల్ల పెళ్ళి అద్దా?
ఈ రోజులలో పెళ్ళి అట్లా లేదే, అంతా ముందే అయిపోతుంది, వేరే ఉన్నది ఇప్పుడు అంతా.
ఏంటిరా వేరే వేరే ఆట వేరేంది?
అయ్యో నువ్వు చుట్ట తాగుతూనేమో నాయనమ్మకి 20 ఏళ్ళ తర్వాత తెలియవచ్చు, కానీ నా ముచ్చటనేమో ముందే బయట పెట్టాలంటివి.
నీ కథలన్నీ తెలుస్తానే పోరగాళ్ళు అందరూ అంటారు, తాత మీ మనవనికి పెళ్లి చేయవా, వాడు ఎక్కడెక్కడో తిరుగుతాడు అంటాను కాదురా.
నీకు ఆ సంగతి తెలియదు, నేను చూసే నీ వీడియోలు ఇంట్లో.
నా ఏమున్నాయిరా?
అబ్బో ఎన్ని లేవు నీ వీడియోలు, నువ్వు ఎన్ని చేసినావు నువ్వు గప్ప.
అరే మొన్న పల్లి చేను కాడ ముసలి నేను పల్లికాయ కాల్చుకొని తినేది ఉన్నా. అరే చూపెట్టరా చూపెట్టు.
నువ్వు పల్లికాయ కాల్చుకోలే, దాన్నే కాల్చుకున్నట్టు నువ్వు అట్లనే కనబడుతుంది అది. అమ్మో నా తెలియదా నీ గురించి?
ఊరు వారు ఏం మాట్లాడుతున్నారు, ఎవరైనా ఇంట్లో అవుతారు.
ఇనేదేమున్నది అంటే నువ్వు నాది మొత్తం బయట పెట్టచ్చు, నీది బయట పెడుతున్నామో ఇట్లనేమో. అయ్యో అబ్బో నాకు తెలుసు, అబ్బో నాకు తెలిసే నీ కథ.
వారి మెల్లగరా మెల్లగా ఏమైనా
నువ్వు పింఛన్ పైసలు కూడా సగం దానికి ఇస్తేవాట, మొత్తం దాని దగ్గర పెడితేవాట. ఓ దాని దగ్గర పెట్టుకపో నువ్వు, దాని కొంగుల కట్టు అన్ని తీసుకపో. నాకు తెలుసు నీ గురించి, నేను తీసుకపోయి చెప్తాను ఆయనమ్మకి. ఓ ఇట్లా చేస్తుంటే నీ మొగుడు ఇంత గలీజ్ గలీజ్ చేస్తుండు, మొత్తం మన ఇజ్జత్ ఖరాబ్ చేస్తుండు మన కాంతాంది అని చెప్తా నేను. చూడు నువ్వు ఎవడో పెళ్లి చేసుకుంటే నా దగ్గరకు వస్తావు, నువ్వు సీదా వాడబోయి ఎన్నో తినకనాట దినాల దగ్గర నా ఇజ్జత్ దీనికి వస్తాడేందో రోడ్డు మీదకి.
నేను వీడిని ఏదో చేద్దామని కథ అంటే వీడు నాకు అన్ని కథలు రివర్స్ ఎత్తాను.
నీకు అర్థమైతలేదు తాత.
అరే అరే ఇగో నీకు సినిమా పోతే అందుకు మా పైసలు ఇస్తా కానీ నువ్వు ఇవన్నీ బాబమ్మకైతే చెప్పకురా.
ఏ సినిమా పోయే జనరేషన్ పోయిందే, ఇప్పుడు అంతా మంది తాగేటోళ్ళే.
అంటే ఇప్పుడు నేను మందుకి అలారా పైసలు?
వద్దు తాత, కలిసి తాగుదామంటున్నానే మన ఇద్దరము.
ఏ మీతో నేను తాగుడేందిరా? మీరేదో పెద్ద పెద్ద బరాండీలు తాగుతారు. నాకు ఇగో ఇటు చూడు, పుల్లా పిల్ల ఇంటికి పోయి పావు షేరు గుద్దినాం అనుకో మళ్ళా.
అదేలే నువ్వు పోసే పావుచేరునే కొంచెం నాకు కూడా పోయిరా, అదే తాగుతా నాకు కూడా అట్లనే ఉన్నది అప్పుడంతా ఆరోగ్యం.
ఎంత దిగజారినవురా, గుడంబ తాగుతారు నువ్వు.
ఇంత దిగజారుడేమున్నది తాత, నీ మనవని లెక్క పుట్టినాక ఇంకేమన్నదా? ఆల్రెడీ దిగజారినట్టే నాయే.
అంటే నువ్వు అనేది ఏంటిదిరా?
మరి అనేదేమున్నది కానీ ఊరు అందరినీ గోకపడితే వాళ్ళందరూ నన్ను తిడుతుర్రు చీ అని. నాకు ఎంత గలీజ్ అనిపిస్తే ఏడికి పోతే మీ తాత ఇడుకోది ఇంకా రాలేదు, నువ్వు ఎందుకు వచ్చినావని పడుతున్నారు నన్ను వాళ్ళు.
ఎంత మాట ఎంత మాట, నేను బయటికి చెప్పుకోలేకపోతాను. పుసుకుని ఎవడన్నా గిట్లా నాయనమ్మతో అన్నాడు అనుకో, ఏడబెట్టుకుంటా నాయనమ్మ తలకాయ.
ఓరి వారి, అది తలకాయ ఎడబెట్టుకుండు కాదురా, నా ఈ పంట మాట చంపుతుంది. నువ్వు లేని లేని అని ఎవర్రా నీకు చెప్పేది? ఎవర్రా?
ఏ నిజంగా చెప్తున్నా, ఏదో పింఛన్ కోసం నేను చూస్తున్నా తప్ప బోండిగా పిసుకు చంపేటోళ్ళు నీ అబ్బాయి ఎప్పుడు నేను ఎవరో పిసుకు చంపుతావు, నేను ముసలిది ఉంటున్నది, నువ్వు అయితే వద్దే వద్దు మాకు. ఊర్లో వాళ్ళందరినీ గెలికి మొత్తం తీసుకొచ్చి ఇంటి ముందర పెడతాను.
నీ లెక్కనే మొన్న గాడెవడో 10 రూపాయలు అడుగు తీయనందుకు తాతను బొండి బిసుకు చంపిండట. నువ్వు గా ముచ్చట గిట్లా చూసినావా ఏంద్రా రే?
వాడు అడిగి చంపి నేను అడగకుండానే చంపుతా, నీకు నా గురించి తెలియదు.